Hi friends, welcome to Teacher Buzz official. So మన టాపిక్ వచ్చేసి సమ్మిళిత విద్య, ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్య గురించి సంబంధించిన బిట్స్ చూద్దాం. సో వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, వీడియో ఫాస్ట్గా అనిపిస్తే మీరు స్లో, నార్మల్ స్పీడ్ లేకుంటే తక్కువ స్పీడ్ పెట్టుకోండి. ఓకే, మీరు డిఎస్సికి ఏ సబ్జెక్ట్ గురించి ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ చేయండి అండి. ఓకే, కామెంట్ చేస్తే నేను ఆ సబ్జెక్ట్ బట్టి మిగతా వీడియోస్ చేయాలా లేదా చూస్తాను. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి డిస్గ్రాఫియా అనున్నది డాష్ సంబంధ వైకల్యం. సో ఆన్సర్ వచ్చేసి లేఖన. గ్రాఫియా అంటే లేఖన. నెక్స్ట్ డిస్లెక్సియా అన్నది డాష్ సంబంధ వైకల్యం. సో ఇది పఠన వైకల్యం. సో నెక్స్ట్ డిస్కాల్కులియా అన్నది డాష్ సంబంధ వైకల్యం, గణిత. సో ఒక్కోసారి మీకు డైరెక్ట్ గణితం అని ఇవ్వచ్చు, లేకుంటే ఒక స్టేట్మెంట్ లాగా ఇచ్చేసి అందులో మ్యాథ్స్ సంబంధించి ఏమైనా వర్డ్ హింట్ లాగా ఇచ్చి అది ఏ దేనికి సంబంధించిన వైకల్యం కూడా అడగవచ్చు. సో డైరెక్ట్ ఇలాగే రావాలని లేదు క్వశ్చన్స్. సో మీకు ఫస్ట్ ఒక ఐడియా పెట్టుకోండి, డిస్గ్రాఫియా అంటే ఏంది, డిస్కాలిక్యులియా అంటే ఏంది, డిస్లెక్సియా అంటే ఏంది, ఒకసారి మీరు ఐడియా పెట్టుకోండి. తర్వాత క్వశ్చన్స్ ఏమి ఇచ్చినా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. అన్నీ డైరెక్ట్ క్వశ్చన్సే రావు కదా. సో నెక్స్ట్ వచ్చేసి పదాలను సరిగా ఉచ్చరించలేని వారి వైకల్యం పఠన మరియు భాషణ వైకల్యం. కండరాలు బిగుసుకుపోవడం డాష్ లక్షణం, అనన్యత. ప్రజ్ఞాలబ్ధి 20 నుంచి 25 మధ్య ఉన్నవారు వచ్చేసి మూడులు అంటారు వారిని. సంఖ్యలను తిరగబెట్టి చదివేవారి వైకల్యం వచ్చేసి అభ్యసన వైకల్యం. బుద్ధిమాంద్యం, దృశ్య బలహీనతలు ఉన్న వ్యక్తి వైకల్యం బహుళ అంగ వైకల్యం. సో ఇక్కడ రెండు రకాల వైకల్యాలు ఉన్నాయి కాబట్టి బహుళ అంగ వైకల్యం. నైన్త్ వన్, ప్రాథమిక మూల్యాంకనం ద్వారా పిల్లల్లో వైకల్యాన్ని గుర్తించవచ్చు. సో ఆన్సర్ శారీరక. అతి తీవ్ర మానసిక వైకల్యుల ప్రజ్ఞాలబ్ధి సుమారు 20 కన్నా తక్కువ. ఒక పిల్లవాని వైకల్యం గుర్తించడంలో వీరు ప్రముఖ పాత్ర వహిస్తారు. సో పై వారందరూ. సో ఎవరెవరు? ఉపాధ్యాయుడు, డాక్టర్లు మరియు తల్లిదండ్రులు. 12th one, రెండు లేదా అంతకన్నా ఎక్కువ వైకల్యాలు ఈ వైకల్యం గల వారి లక్షణం, బహుళ అంగ వైకల్యం. రెండు లేదా అంతకన్నా ఎక్కువ వైకల్యం అంటే బహుళ అంగ వైకల్యం. 13th one, సంఖ్య పరిమాణాన్ని అర్థం చేసుకోలేకపోవడం అనేది ఎలాంటి వైకల్యం? గణిత సంబంధ వైకల్యం. 14th one, ఒక పరిస్థితిలో అభ్యసించిన ప్రవర్తనను వేరువేరు పరిస్థితుల్లో విద్యార్థి ఉపయోగించడం అనేది సాధారణీకరణ. నెక్స్ట్ క్వశ్చన్, దృష్టి వైకల్యం గల వారికి క్రింది బోధనోపకరణాలు ఉపయోగించవచ్చు. సో ఆన్సర్ బైనాక్యులర్స్, భూతద్దాలు, 2D 3D బోధనోపకరణాలు. 16th one, అకారణంగా కళ్ళ నుండి నీరు కారడం ఈ వైకల్యం గల వారి లక్షణం, దృష్టి వైకల్యం. ఉపాధ్యాయుడు విద్యార్థి ఇంటికి వెళ్ళి శిక్షణ ఇచ్చే బోధన కార్యక్రమం వచ్చేసి హోమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ మోడల్.
And 18th, universalisation సూత్రం ఆధారంగా పనిచేసే విద్యా నమూనా వచ్చేసి డ్యూయల్ టీచింగ్ నమూనా. 26 డిసిబుల్స్, 40 డిసిబుల్స్ స్థాయి లోపం వచ్చేసి తక్కువ వినికిడి లోపం. 28th question, శస్త్రచికిత్స ద్వారా సరిచేయలేని వినికిడి లోపంకు సంబంధించి సరైనది గుర్తించండి. సో పైవన్నీ సరైనవి. అది ఆన్సర్స్ వాహక సంబంధ, ఇంద్రియనాడి సంబంధ, మిశ్రమ వినికిడి సంబంధ. 21 క్వశ్చన్ వచ్చేసి చట్టబద్ధమైన అంధత్వంగా దేన్ని పరిగణిస్తారు? So answer 1 and 2. Next వచ్చేసి 22/200, 6/60 answer. Next question వచ్చేసి సాధారణ దృష్టి ఉన్న వ్యక్తి తన రెండు కళ్ళతో ఎదురుగా ఉన్న ప్రదేశాన్ని 180 డిగ్రీ పరిధిలో చూస్తాడు. దీన్ని ఏమంటారు? దృష్టి క్షేత్రం. 23rd question, వ్యక్తిగత చూపు సహాయంతో నిర్వహించదగిన కార్యక్రమాలను నిర్వహించే సామర్థ్యాలన్నింటినీ ఏమని అంటారంటే దృష్టి వ్యవహారం. సో దూరంగా ఉన్న వస్తువులను దగ్గరగా ఉన్న వస్తువులను విశ్లేషించి గుర్తించే శక్తిని ఏమని అంటారు? దృష్టి సామర్థ్యం. నెక్స్ట్ క్వశ్చన్, దృష్టి లోపాలు రావడానికి గల కారణాలలో సరైన వాటిని గుర్తించండి. సో పైవన్నీ సరైనవే. కంటికి ఎక్కువ పనిని కలిగించడం, తక్కువ కాంతిలో చదవడం లేదా పనిచేయడం, సూక్ష్మ కార్యాలు చేయడం, ఉదాహరణ కలంకారీ లాంటివి. నెక్స్ట్ టెలివిజన్ అతి దగ్గరగా కూర్చొని ఎక్కువసేపు చూడడం, ఇవన్నీ దృష్టి లోపాలు గల కారణాలు. 26th question, దృష్టిలోపం ఉన్నవారి సాధారణ లక్షణాలలో సరైనవి వచ్చి గుర్తించండి. పైవన్నీ కళ్ళలో బాధ, ఒత్తిడి ఉండటం, అకారణంగా కళ్ళలో నీరు కారడం, వస్తువులను చూసుకోకుండా తగలడం, కాంతి ఉండే వైపుకు కళ్ళ దృష్టిని కేంద్రీకరించడం. 27th question, దృష్టిలోపం ఉన్న వారి ప్రజ్ఞా లక్షణాలలో సరైనవి గుర్తించండి. వీరు ఇంద్రియ జ్ఞానాలపై ఆధారపడతారు. వీరి ప్రజ్ఞ సాధారణ పిల్లల ప్రజ్ఞతో పోలి ఉంటుంది. వీరు పూర్తిగా స్పర్శ, శబ్దాల ద్వారా ప్రజ్ఞా వికాసాన్ని పెంచుకుంటారు. పరిసరాలలోని ఆకారాలు, రూపాలు, స్థానాలను, దూరాలను లెక్కించడంలో సమస్యలు ఎదుర్కొంటారు. నెక్స్ట్ క్వశ్చన్, దృష్టిలోపం ఉన్న వారికి నైపుణ్యాన్ని కలిగించే విషయం కానిది ఏది? పూసల పద్ధతి. దృష్టిలోపం ఉన్న వారికి ఉపయోగపడని బోధనోపకరణం ఏది? క్యూసినేపియర్ పట్టీలు. 30th question, అంగవైకల్యానికి సంబంధించిన జననపూర్వ కారణాలతో సరైనవి గుర్తించండి. పైవన్నీ సరైనవి అండి. సో తీవ్ర పౌష్టికాహార లోపం, ప్రమాదాలకు గురి కావడం, తల్లి తరచూ ఉద్వేగకరతలకు లోనవ్వడం, బిడ్డ కడుపులో ఉండగా తల్లికి రూబెల్లా రావడం. సో ఇది అంగవైకల్యానికి గల కారణాలు అయి ఉంటాయి. 31, జననాంతర చలన సంబంధ లోపాలకు గల కారణాలలో సరైనవి గుర్తించండి. సో పైవన్నీ సరైన సమాధానాలే. ఫస్ట్ వన్, తలకు ఏదైనా దెబ్బ తగలడం, తీవ్రమైన జ్వరం.
మెనింజైటిస్, ఎన్సెఫలైటిస్ మెదడుకు తీవ్రమైన జ్వరం, తీవ్ర ఆందోళనకు గురి కావడం, చక్కెర వ్యాధి, ఎముకల టీబీ, మూర్ఛ రోగం, కుష్టి వ్యాధి మొదలైన వ్యాధులకు గురి కావడం. నెక్స్ట్, మొదటి అంధుల పాఠశాల ఎక్కడ మరియు ఎప్పుడు స్థాపించారు? సో మొదట ప్యారిస్ మరియు 1787 సంవత్సరంలో స్థాపించారు. తెలియకుండానే తల, కాలు, చేతులు కదులుతుంటాయి. వీరు సక్రమంగా నడవలేరు. ఇది దేని లక్షణాలు? ఇది వచ్చేసి ఎథిటోసిస్. 34th question వచ్చేసి మెదడులోని వెనుక భాగానికి హాని కలగడం వల్ల సంభవిస్తుంది. గతిలోపం సంభవిస్తుంది. 35th question, మెదడులోని చాలక వల్కలం పిరమిడికస్ ట్రాక్ట్ భాగాలు దెబ్బతినడం వల్ల ఏర్పడేది స్పాస్టిసిటీ. 36th question, కండరాలు బిగుసుకొని పోవడం వల్ల తమ అవయవాలను కదల్చలేరు. అనమ్యత. 37th question, సమ్మిళిత విద్యలో విద్యార్థులకు అవసరాలను తీర్చడానికి ఏ సదుపాయాలు కల్పించాలో సరైన వాటిని గుర్తించండి. సో పైవన్నీ సరైనవే. నడవలేని వారికి చక్రాల కుర్చీలను ఇవ్వడం, మిగిలిన విద్యార్థులకు సహాయపడేటట్లు ప్రోత్సహించడం, విద్యా విషయక సహపాఠ్య కార్యక్రమాలలో పాల్గొనేటట్లు ప్రోత్సహించడం, కూర్చోబెట్టడంలోనూ పుస్తకాలను సర్దడంలో తగిన సహాయం చేయడం. 38th question, చలన వైకల్యం ఉన్న పిల్లల విద్యా కార్యక్రమాలు ఎలా ఉండాలో సరైన వాటిని గుర్తించండి. సో శ్రవణ శక్తిని పెంచే శ్రవణ శిక్షణ కార్యక్రమాలు, అభ్యసన వైకల్యాలను అధిగమించే కార్యక్రమాలు, దృష్టి హస్త సమన్వయాన్ని పెంపొందించే కార్యక్రమాలు, భాషా సామర్థ్యాన్ని పెంచడానికి భాషణ చికిత్స, భాషణ శిక్షణ కార్యక్రమాలు ఉండాలి. సో పైవన్నీ సరైన సమాధానాలే. 39th question, పక్షవాత విద్యార్థులకు లిఖిత నైపుణ్యాలను పెంచడానికి ఉపాధ్యాయులు చేయవలసిన పనుల్లో సరైనవి గుర్తించండి. ఆన్సర్, పెన్సిల్ ఆర్ పెన్ పట్టుకోవడానికి తగిన పీసీసీ ట్యూబ్లో అమర్చాలి. చేతివేలు అనియంత్రితంగా కదలకుండా వేలు చుట్టూ ప్లాస్టిక్ బాండ్ను కట్టాలి. చేతివేలు ఉపయోగించలేని వారికి కీబోర్డ్ నొక్కడానికి పాయింటర్ని ఇవ్వాలి. చొంగ కారినప్పుడు కాగితాలు నానిపోకుండా రాతబల్ల వాలుగా ఉండేటట్లు చూడాలి. సో ఇది పక్షవాత విద్యార్థులకు ఇవ్వాల్సిన నైపుణ్యాలు, లిఖిత నైపుణ్యాలు. 40th question, ఈ క్రింది వానిలో సరైన జతను గుర్తించండి. So answer 1, A1, B2, C3, D4. So సమ్మిళిత వచ్చేసి 1986, విద్యా అర్థశాస్త్రం వచ్చేసి 1960, కౌమార విద్యా పథకం 2005, జనాభా విద్యా పథకం వచ్చేసి 1980లో ప్రారంభమయ్యాయి. 41 క్వశ్చన్, ఈ కింది వానిలో మానసిక వైకల్యంకు కారణం కానిది బి మరియు ఈ. సో వ్యాధులు మరియు క్రెటినిజం అనేది మానసిక వైకల్యంకి కారణం కావు.
42 క్వశ్చన్, ఈ కింది వాటిని సరిగా జతపరచండి. సో ఇక్కడ ఒకసారి చూడండి మీరు. సో ఇందులో చూసినా మీకు అర్థమవుతుంది. డిస్ఫేసియా అంటే భాషణ వైకల్యం, డిస్లెక్సియా అంటే పఠన వైకల్యం, డిస్గ్రాఫియా అంటే లేఖన వైకల్యం, డిస్కాలిక్యులియా అంటే గణిత వైకల్యం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి 43, మానసిక వైకల్యం ఆధారంగా ఈ క్రింది వాటిని సరిగా జతపరచండి. సో మితస్థాయి మానసిక వైకల్యం 50 to 70, తక్కువ స్థాయి మానసిక వైకల్యం 30 to 50, తీవ్రస్థాయి మానసిక వైకల్యం 20 to 30, అచింతన తీవ్రస్థాయి మానసిక వైకల్యం 0 to 20. Next one, సమ్మిళిత విద్య ప్రధానంగా వాటికి అనుగుణంగా వచ్చింది. బాలల హక్కులు, మానవ హక్కులు, 1986 జాతీయ విద్యా విధానం. 45 క్వశ్చన్, సమ్మిళిత విద్యా నమూనాలో సంబంధం లేనిది ఏ మాత్రమే అంటే ప్రత్యేక నమూనా. Right to person with disability act 2016 ప్రత్యేక అవసరాలు గల పిల్లల్ని ఎన్ని రకాలుగా వర్గీకరించింది? 21 రకాలుగా. సమ్మిళిత విద్యలో భాగంగా బహుళ వనరుల కల్పన అనగా విభిన్న అవసరాలు గల పిల్లలకు కావలసిన అభ్యసన వనరులను సమకూర్చడం. 48 క్వశ్చన్, ఈ క్రింది వానిలో అభ్యసన వైకల్యం గల కారణం కానిది? క్రెటినిజం. 49 క్వశ్చన్, బుద్ధిమాంద్యులకు సంబంధించిన కార్య విశ్లేషణలో ప్రతి దశలో విద్యార్థి సామర్థ్యాన్ని గుర్తించుట అనేది రూపణ మూల్యాంకనం. 50th question, శిక్షణ పొందిన ఉపాధ్యాయుడు ఒక పాఠశాల నుండి వేరొక పాఠశాలకు వెళ్ళి మానసిక వైకల్యంగుల వారికి సహాయం చేయటం అనేది ఇటినరెంట్ బోధన నమూనా. ఆర్సీ అనే సంస్థ ఏర్పాటైన సంవత్సరం 1986. ప్రత్యేక అవసరం గల సంస్థ RCI. Next one, Deen Dayal Upadhyay institute for the physically handicapped సంస్థ ఇచ్చట గలదు వచ్చేసి న్యూఢిల్లీ. అల్బినిజం అంటే ఒక రకమైన రంగు లోపం. నెక్స్ట్ క్వశ్చన్, దూరదృష్టిని కొలుచుటకు వైద్యులు ఉపయోగించేది స్నెల్లెన్స్. నెక్స్ట్ క్వశ్చన్, దృష్టి లోపాన్ని కాటి ఎన్ని రకాలుగా వర్గీకరించారు? 4 రకాలు. నెక్స్ట్, దృష్టి క్షేత్రం పరిధి 20 డిగ్రీస్ మాత్రమే ఉంటే అది అంధత్వం. సామాన్య వినికిడి సామర్థ్యం వచ్చేసి 56 decibel to 20 decibel. Next, PWD act 1995 వీరికి సంబంధించినది వికలాంగులకు ఫిజికల్లీ.
నెక్స్ట్, అసమాన ఎండోక్రైన్ వల్ల ఏర్పడే వ్యాధి వచ్చేసి ఫినైల్ కిటోన్యూరియా. ఈ క్రింది వాటిలో సమ్మిళిత విద్యా నమూనా పైవన్నీ, అంటే resource, internet, home based education, ఇది సమ్మిళిత విద్యా నమూనా. డౌన్ సిండ్రోమ్ దీనివల్ల సంభవిస్తుంది? క్రోమోజోమ్లలో సవ్యంగా లేకపోవడం. బుద్ధిహీనుల ప్రజ్ఞాలబ్ధి వచ్చేసి 20 to 50 మధ్య ఉంటుంది. థైరాక్సిన్ హార్మోన్ లోపం వల్ల కలిగే మానసిక లోపం వల్ల కలిగిన వ్యాధి క్రెటినిజం. ఆటిజం అనేది ఒక శారీరక వైకల్యం. వైకల్యం గలవారిని మూల్యాంకనం చేయడానికి ఉపయోగించే సాధనాలలో ప్రతిచర్యకు చెందినది వచ్చేసి పరిపృచ్ఛ. నెక్స్ట్, దృష్టిలోపం ఉన్న విద్యార్థులకు సరిపోయే మూల్యాంకనం వచ్చేసి వ్యక్తిగత మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, దూరంగా ఉన్న పల్లెలోని ఇద్దరు ముగ్గురు బహువైకల్యత్వ విద్యార్థులకు అనుకూలమైన బోధన నమూనా వచ్చేసి డ్యూయల్ టీచింగ్ నమూనా. 69th question, బహుళ ఇంద్రియ శిక్షణ పద్ధతిలో ఉపయోగించే విఏకేటి వక్త్లో విఏకేటీలు వరుసగా దృష్టి, వినికిడి, ఇంద్రియ నాడులకు మరియు స్పర్శకు సంబంధించినవి. Visual, audio and kinesthetic and touch సంబంధించినది. నెక్స్ట్ వన్, 17th question వచ్చేసి స్టాన్ఫర్డ్ బినే స్కేల్లో ప్రకారం ఎన్ని పాయింట్లు వచ్చిన వ్యక్తులను మానసిక వికలాంగులుగా పరిగణిస్తారు? సో స్టాన్ఫర్డ్ బినే స్కేల్ ప్రకారము 68 పాయింట్లు వచ్చేవని మానసిక వికలాంగుగా పరిగణిస్తారు. సో ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్యకు సంబంధించి ప్రీవియస్ ఎగ్జామ్స్లో వచ్చిన ఇంపార్టెంట్ బిట్స్ ఒకసారి చూద్దాము. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి క్రెటినిజం దీని వలన ఏర్పడును? అసమతుల్యమైన ఎండోక్రైన్. సో ఇది ఏపీటెట్ మరియు టీఆర్టీలో వచ్చిన క్వశ్చన్ అండి. ఆర్టీరియో స్క్లీరోసిస్ అనగా ఏపీటెట్, ఇది ఏపీటెట్లో వచ్చింది. సో ధమనులు గట్టిపడడం, ఆర్టీరియో స్క్లీరోసిస్ అనేది ధమనుల గురించి. డిస్గ్రాఫియా దీనికి సంబంధించిన అశక్తత. సో ఇది ఏపీటెట్ మరియు టీఆర్టీలో వచ్చిన క్వశ్చన్, లేఖనం. సో టెట్ మరియు డిఎస్సిలో కంపల్సరీ ప్రత్యేక అవసరాలకు సంబంధించిన టాపిక్ నుంచి ఖచ్చితంగా ఒకటి రావచ్చు, రెండు రావచ్చు, లేదా మూడు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి డైరెక్ట్గా అడగవచ్చు, ఇంకోసారి ఇండైరెక్ట్ కూడా అడగవచ్చు. Okay, next match the following కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో నేను ప్రీవియస్ ఎగ్జామ్లో చూశాను. సో మ్యాచ్ the ఫాలోయింగ్లో కూడా ఇస్తారు. నెక్స్ట్ డిస్గ్రాఫియా దీనికి సంబంధించిన అశక్తత వచ్చేసి లేఖనం అయిపోయింది. నెక్స్ట్ ప్రతిభావంతులైన పిల్లలను గుర్తించడానికి ఎక్కువగా ఉపయోగపడే సరైన పద్ధతి వచ్చేసి సహజ సామర్థ్య నికషం. ఇది కూడా 2019 టెట్లో అడిగిన క్వశ్చన్ అండ్ టీఆర్టీ 2019లో అడిగిన క్వశ్చన్.
సాధారణ జనాభాలో స్వల్ప బుద్ధి మాంద్యత గల జనాభా శాతం వచ్చేసి ఏపీ టెట్ టీఆర్టీ 2019లో వచ్చిన క్వశ్చన్. సో ఆన్సర్ వచ్చేసి 2. సాధారణ జనాభాలో స్వల్ప బుద్ధి మాంద్యత గల జనాభా శాతం 2%. సో ఇక్కడ చూడండి, 2019లోనే ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్య గురించి ఇన్ని క్వశ్చన్స్ 1 2 3 4 5 6 7 8 9 10 11 11 క్వశ్చన్స్ వచ్చాయి చూడండి ఒకసారి మీరే. నెక్స్ట్, కొంతమంది మధుమేహ వ్యాధిగ్రస్తులలో ఉండే అధిక దాహం లేదా దప్పిక లక్షణాన్ని ఇలా అంటారు. సో మధుమేహం అంటే షుగర్ పేషెంట్లలో ఎక్కువ దాహం లేదా దప్పిక ఉండటానికి కారణం ఏంటంటే పొలిడిప్సియా. సో ఈ కారణం వల్ల వాళ్ళలో ఎక్కువగా దాహం అనేది ఆ లక్షణం కలుగుతుంది. స్ట్రాబిస్మస్ లేక మెల్లకన్ను అనేవి ఈ పనిచేయడంలో లోపం వల్ల సంభవిస్తాయి. కండరాలు. సో కండరాల పనితీరు వల్ల మెల్లకన్ను అని రావడానికి అవకాశం ఉంది. అధిక రక్తపోటుకు గురికాని శరీరంలోని భాగాలు వచ్చేసి ఎముకలు. సో ఇవి అధిక రక్తపోటుకి, హై బీపీకి గురికాని బాడీ పార్ట్స్ అన్నమాట. So inner parts. Next ninth one, స్వల్ప బుద్ధి మాంద్యత గల విద్యార్థుల ప్రజ్ఞాలబ్ధి 50 to 67 మధ్య ఉంటుంది. క్రింది వానిలో ప్రతిభావంతులైన పిల్లల కోసం పిల్లల లక్షణం కానిది వచ్చేసి జడత్వం. భారతదేశంలో వికలాంగులకు సంబంధించిన చట్టము PWD act. Next, చెవిటి వారి కొరకు చేతివేళ్ల స్పర్శ ద్వారా స్పెల్లింగ్ను తెలుసుకొనుటకు తొలి భాషా తరంను రూపొందించిన వారు వచ్చి షాదర్ లిపి. ఈ దిగువ జతలను పరిశీలించండి. సో డిస్గ్రాఫియా అనేది చేతిరాత వైకల్యం, డిస్ప్రాక్సియా అనేది అంకగణిత వైకల్యం, డిస్లెక్సియా అనేది పఠన వైకల్యం. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్స్ వచ్చేసి డిస్గ్రాఫియా చేతిరాత వైకల్యము, డిస్లెక్సియా అనేది పఠన వైకల్యం. సో ఇది అంకగణిత వైకల్యం కాదు కదా, డిస్ప్రాక్సియా అంటే, డిస్కాలిక్యులియా అంటే గణిత వైకల్యం. సో ఏసీ మాత్రమే కరెక్ట్ ఆన్సర్స్. నెక్స్ట్, క్రోమోజోముల అవనవ్యత వలన కలుగు మానసిక వైకల్యంను ఇలా పిలుస్తారు. So down syndrome. So క్రోమోజోముల అపసవ్యత వల్ల డౌన్ సిండ్రోమ్ అనేది కలుగుతుంది. సో ఇది DSCలో 2017లో అడిగిన క్వశ్చన్. ఈ విద్యా నమూనాతో కొద్దిపాటి వైకల్యం గల పిల్లలను తరగతి గదిలో వైఫల్యంలో లేని సమవయస్కులతో కలిపి బోధిస్తారు. అందరికీ విద్యా నమూనా. వైఫల్యంలో గల పిల్లలను ప్రత్యేక పాఠశాలలో చేర్చడం వల్ల తరచుగా వచ్చు ఫలితము ప్రధాన ప్రవాహం నుండి అట్టి పిల్లలను వెలివేయడం.
పీడబ్ల్యూడి యాక్ట్ 1995లో పీడబ్ల్యూడి అంటే దానికి సంబంధించి person with disabilities, PWD full form. ఈ క్రింది వాటిలో భిన్నమైన సామర్థ్యాలు ఉన్న పిల్లల విద్యకు సంబంధం లేనిది? సృజనాత్మక విద్య. ప్లస్ కరిక్యులం వీరికి ఉద్దేశించినది, ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు సంబంధించింది. డిస్ఫేసియా దీనికి సంబంధించినది, భాషణ వైకల్యం. సో ఇదండి ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్యకు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ మరియు ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన బిట్స్ అండి. సో వీడియో నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, మరియు డిఎస్సిలో మీరు ఏ సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, సో వీలైనంత వరకు మనం ఎక్కువ వీడియోస్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఓకే అండి, నేను కొన్ని వీడియోస్ని మీకు షార్ట్స్ రూపంలో ఇస్తాను, కొన్నిటికి వాయిస్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సో ట్రై టు అండర్స్టాండ్ అండి, నాకు కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయి. Okay, so thank you for watching, stay tune.